Good morning all of you. Welcome to our channel Telugu TET plus DSC. ఈరోజు మనము ఎనిమిదవ తరగతికి సంబంధించినటువంటి పర్యాయ పదాలు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి చివరిలో ఉన్నటువంటి వాటిని తెలుసుకుందామండి ఈరోజు. ఆకాంక్ష కోరిక, వాంఛ ఈప్సితము, ఆశ ఇచ్చ ఈప్ష కాంక్ష. 2 2 టైమ్స్ చదువుతానండి, వినండి. ఆకాంక్ష కోరిక, వాంఛ ఈప్సితము, ఆశ ఇచ్చ ఈప్ష కాంక్ష. ఇల్లు ఆవాసము, గృహము, నిలయము. ఇల్లు అంటే పర్యాయ పదాలు ఆవాసము, గృహము, నిలయము. ఉన్నతి అంటే పర్యాయ పదాలు వికాసము, అభివృద్ధి, ప్రగతి. ఉన్నతి అంటే వికాసము, అభివృద్ధి, ప్రగతి అనేవి పర్యాయ పదాలు. ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుడికి పర్యాయ పదాలు గురువు, చదువు చెప్పేవాడు. ఉపాధ్యాయునికి పర్యాయ పదాలు గురువు, చదువు చెప్పేవాడు. ఓడలు, సారీ అండి, ఒడలు. ఒడలు అనే పదానికి పర్యాయ పదాలు శరీరము, మేను, దేహము. ఒడలు అంటే శరీరము, మేను, దేహము. కథన రంగము, కథన రంగము అంటే యుద్ధభూమి, రణస్థలి, రణరంగము. యుద్ధభూమి, రణస్థలి, రణరంగము. కథన రంగానికి పర్యాయ పదము యుద్ధభూమి, రణస్థలి, రణరంగము. కలిమి, కలిమికి పర్యాయ పదాలు సంపద, ఐశ్వర్యము. కలిమి అంటే సంపద, ఐశ్వర్యము. కొండ, కొండ పర్వతము, గిరి, అద్రి. కొండ అంటే పర్వతము, గిరి, అద్రి. కొడుకుకు పర్యాయ పదాలు అంగజుడు, ఆత్మజుడు, తనూజుడు. కొడుకు అంటే పర్యాయ పదాలు అంగజుడు, ఆత్మజుడు, తనూజుడు. కోవెల గుడి, దేవాలయము, దేవస్థానము. కోవెల అంటే పర్యాయ పదాలు గుడి, దేవాలయము, దేవస్థానము. చిత్తము, చిత్తము అంటే మనస్సు, హృదయము. చిత్తము అంటే పర్యాయ పదాలు మనసు, హృదయము. జలము నీరు, ఉదకము, తోయము. జలముకు పర్యాయ పదాలు వచ్చేసి నీరు, ఉదకము, తోయము. జెండా, జెండాకు పర్యాయ పదాలు కేతనము, పతాక ధ్వజము. కేతనము, పతాక ధ్వజము జెండా అనే పదానికి పర్యాయ పదాలండి. తండ్రి, తండ్రి అంటే అయ్యా, జనకుడు, పిత. తండ్రికి పర్యాయ పదాలు అయ్యా, జనకుడు, పిత. తీరము దరి, ఒడ్డు, కూలము. తీరము అంటే దరి, ఒడ్డు, కూలము. తేజము వెలుగు, కాంతిపుంజము, ప్రకాశము. తేజము అంటే పర్యాయ పదాలు వెలుగు, కాంతిపుంజము, ప్రకాశము. నగరము అంటే పురము, పట్టణము, వీడు.
నగరము అంటే పర్యాయ పదాలు పురము, పట్టణము, వీడు. పరిమళము, పరిమళము అంటే సువాసన, తావి, సుగంధము. పరిమళము అంటే సువాసన, తావి, సుగంధము. పసిడి అంటే పర్యాయ పదాలు బంగారము, స్వర్ణము, కనకము. పసిడి అంటే పర్యాయ పదాలు బంగారము, స్వర్ణము, కనకము. భార్య, భార్య అంటే పర్యాయ పదాలు అర్ధాంగి, ఆలు, ఇల్లాలు. భార్య అంటే పర్యాయ పదాలు అర్ధాంగి, ఆలు, ఇల్లాలు. కథన రంగము యుద్ధభూమి, రణస్థలి. కథన రంగము అంటే యుద్ధభూమి, రణస్థలి. వనిత, వనిత అంటే పడతి, మహిళ, మగువ. వనితకి పర్యాయ పదాలు పడతి, మహిళ, మగువ. సంవత్సరము, సంవత్సరము అంటే పర్యాయ పదాలు వర్షము, వత్సరము, ఏడాది. సంవత్సరానికి పర్యాయ పదాలు వర్షము, వత్సరము, ఏడాది. ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆకాంక్ష, కోరిక, వాంఛ, ఈప్సితము. ఆశ అంటే ఇచ్ఛ, ఈప్స, కాంక్ష. ఇల్లు అంటే ఆవాసము, గృహము, నిలయము. ఉన్నతి అంటే వికాసము, అభివృద్ధి, ప్రగతి. ఉపాధ్యాయుడు గురువు చదువు చెప్పేవాడు. ఒడలు శరీరము, మేను, దేహము. కథన రంగము అంటే యుద్ధభూమి, రణస్థలి, రణరంగము. కలిమి అంటే సంపద, ఐశ్వర్యము. కొండ అంటే పర్వతం, గిరి, అద్రి. కొడుకు అంటే అంగజుడు, ఆత్మజుడు, తనూజుడు. కోవెల అంటే గుడి, దేవాలయము, దేవస్థానము. చిత్తము మనసు, హృదయము. జలము నీరు, ఉదకము, తోయము. జెండా కేతనము, పతాక ధ్వజనము. తండ్రి అంటే అయ్యా, జనకుడు, పిత. తీరము అంటే దరి, ఒడ్డు, కూలము. తేజము అంటే వెలుగు, కాంతిపుంజము, ప్రకాశము. నగరము అంటే పురము, పట్టణము, వీడు. పరిమళము అనే పదానికి పర్యాయ పదాలు సువాసన, తావి, సుగంధము. పసిడి అంటే బంగారము, స్వర్ణము, కనకము. భార్య అంటే అర్ధాంగి, ఆలు, ఇల్లాలు. కథన రంగము అంటే యుద్ధభూమి, రణస్థలి. వనిత అంటే పడతి, మహిళ, మగువ. సంవత్సరము వర్షము, వత్సరము, ఏడాది. ఇవే అండి 8th class text బుక్లో చివరిలో ఉన్నటువంటి పర్యాయ పదాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, ఉపయోగపడింది అనుకుంటే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి. Thank you అండి.